సచిన్ రికార్డు బద్దలు కొట్టేది అతనే. ఈ మాట అంటున్నది ఎవరో గారు, మైకేల్ వాన్, ఈ మాజీ ఇంగ్లాండ్ ఆటగాడు. వాస్తవానికి సమకాలీన క్రికెట్లో మరి విరాట్ కోహ్లీ ఆటగాడు మించిన ఆటగాడు ఎవరు లేరు. ప్రస్తుతం తరలో 80 సెంచరీలు కొట్టి ఔరా అనిపించే ఆటగాడు ప్రస్తుతం ఉన్నారంటే ఎవరైనా టక్కున విరాట్ కోహ్లీ పేరు చెప్పుకోవచ్చు. ఆ తరహా అతని బ్యాటింగ్ కొనసాగుతుంది. అయితే సచిన్ టెస్ట్లో 15,000 పైన ఉన్నటువంటి స్కోర్ను మాత్రం రీచ్ కావాలంటే తప్పకుండా ఇంగ్లాండ్ స్టార్ ఆటగాడు, అప్కమింగ్ ఆటగాడు అయినటువంటి జో రూట్కే సాధ్యమని చెప్తున్నాడు మైకేల్ వాన్. వాస్తవానికి జో రూట్ వయసు 33 సంవత్సరాలు, ఇంకా 3-4 సంవత్సరాలు ఆడతాడు. తను ఉన్నటువంటి ఫామ్లో తప్పకుండా 2-3 ఇయర్స్లోనే తప్పకుండా అది రీచ్ అవుతాడు. అయితే సాంప్రదాయ క్రికెట్ ఎక్కువగా ఆడే జో రూట్ తప్పకుండా ఆ ఫిట్ను సాధిస్తాడని చెప్పి చెప్తున్నాడు మైకేల్ వాన్. వాస్తవానికి వన్డే టీ20ల కంటే జో రూట్ టెస్ట్లే ఎక్కువ ఆడతాడు. తనకి ఇష్టమైన ఫార్మాట్ కూడా టెస్టే కాబట్టి తప్పకుండా ఆ ఫిట్ సాధించే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం 32 సెంచరీలో ఉన్నటువంటి మన జో రూట్ ఇంకా కమ్సే కమ్ 2-3 ఇయర్స్ ఆడితే మాత్రం తప్పకుండా ఈ యొక్క ఫిట్ను సాధించే అవకాశం ఉందని చెప్తున్నారు. వాస్తవానికి ఇంగ్లీష్ బ్యాట్స్మెన్లు 35 సంవత్సరాల కంటే ఎక్కువ ఆడరు బ్యాటింగ్లో. అయితే ఫిట్నెస్ పరంగా అదేవిధంగా ఏజ్ పరంగా చాలా సంవత్సరాలు ఇంకా ఆడే కెపబిలిటీ ఉన్నటువంటి జో రూట్ తప్పకుండా మరి ఆ ఫిట్ని సాధించాలని చెప్పి కూడా అభిమానులు కోరుకుంటున్నారు. ఎందుకంటే వాస్తవానికి సచిన్ టెండూల్కర్ ఇండియా బ్యాట్స్మెన్ అయినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్న ఆటగాడు. అయితే అంతటి ఆటగాడు మళ్ళీ రాడనుకున్న వేళ అయితే అప్కమింగ్ ఉన్నటువంటి జో రూట్ కావచ్చు, అదేవిధంగా మన విరాట్ కోహ్లీ కావచ్చు. మరి విరాట్ కోహ్లీ ఇప్పటికే వన్డేలలో మరి 49 సెంచరీలు దాటి ముందు వరుసలో ఉన్నాడు. అయితే తప్పకుండా జో రూట్ కూడా సాధించే అవకాశం ఉందని చెప్తున్నారు ఫ్యాన్స్.